Hi friends, welcome to my channel. Visakhapatnam Cooperative Bank Limited నుండి మనకి జాబ్ నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ అయిందండి. అదేంటంటే ఆఫీసర్ స్థాయి ఉద్యోగాలు అనమాట, సహకార బ్యాంకు జాబ్స్ అవి. అండ్ మీకు తెలుగు మాట్లాడటం వస్తే సరిపోతుంది. అండ్ మీకు జీతం నెలకి 38,000 నుండి ఉంటుందండి ట్రైనింగ్ తర్వాత. మీకు ట్రైనింగ్ పీరియడ్ తర్వాత పోస్టింగ్ కూడా మన తెలుగు రాష్ట్రాల్లోనే ఏపీ, తెలంగాణలో పోస్టింగ్ ఉంటుంది. దీన్ని మనం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను క్లియర్గా మీకు డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే www.vcbl.in ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళాలండి. ఇప్పుడు మనకు డైరెక్ట్ పోర్టల్ ఓపెన్ అవుతుంది. కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే మనకి ఇక్కడ చూడండి VCB news అని ఉంది. ఇక్కడ వస్తూ ఉన్నాయి చూడండి, recruitment notification, probationary officers, deputy manager. మనకు కావాల్సింది ఇదే కాబట్టి దీని మీద క్లిక్ చేద్దాం. ఇలా ఓపెన్ అవుతుంది, recruitment notification, probationary officers, deputy manager. ఇక్కడ ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, recruitment notification, probationary officers, deputy managers అని. దీని పక్కన క్లిక్ here అని హైలైట్ అవుతుంది కదా, అక్కడ క్లిక్ చేయాలి. ఆన్లైన్ అప్లికేషన్కి అయితే ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట. సో మనకి ఇప్పుడు నోటిఫికేషన్ కోసం ఇక్కడ క్లిక్ here option అయితే క్లిక్ చేద్దాం. సో నోటిఫికేషన్ అయితే ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్గా చూద్దాము. Visakhapatnam Cooperative Bank Limited వీళ్ళైతే మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. Notification: applications are invited for appointment to the post of probationary officers, deputy manager లెవెల్లో పోస్టులు అనమాట. ఇప్పుడు మనకి అది కూడా వైజాగ్ నుంచి ఇచ్చారు మనకి నోటిఫికేషన్ అనేది. మనకి ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారండి. Opening date of online registration of application ఏంటంటే 1/1/2024, అంటే జనవరి 1 నుంచి స్టార్ట్ అయింది. Closing date of online registration of application and fee payment కూడా మీకు last date of application and fee కూడా ఎప్పుడంటే 28 జనవరి అండి. 28 జనవరి 2024 అంటే 28 వరకు కూడా ఉంది. డేట్ ఆఫ్ ఆన్లైన్ టెస్ట్ ఎప్పుడు అంటే ఫిబ్రవరి మంత్లో ఉంటుందని మెన్షన్ చేస్తున్నారు. అది ఎప్పుడు అనేది ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చి 30 నెంబర్స్ ఉన్నాయి. పే స్కేల్ అండ్ ఎమాల్మెంట్స్, మనకి ప్రొబేషనరీ పీరియడ్ అనేది ఉంటుందండి. అదేంటంటే ట్రైనింగ్ పీరియడ్ 2 ఇయర్స్ ఉంటుంది. 2 ఇయర్స్ తర్వాత మనకి మంత్లీ శాలరీ ఎంత ఉంటుంది అంటే స్టార్టింగే మనకి 38,000 నుండి ఉంటుందన్నమాట. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూద్దాం. ఏంటంటే the candidate must be first class graduate, అంటే మన గ్రాడ్యుయేషన్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ క్లాస్ ఉండాలి. మినిమం మీకు 60 మార్క్స్ అండ్ ఎబో అయితే రావాలన్నమాట. 60% వస్తేనే వాళ్ళు క్వాలిఫై అవుతారండి from recognized university. Candidate should have proficiency in speaking, writing and reading English and Telugu languages. మనకి రాయడము, చదవడము అండ్ మాట్లాడటం కూడా ఈ రెండు వచ్చి ఉండాలంటున్నారు. Computer knowledge is required. మనందరికీ కంప్యూటర్ నాలెడ్జ్ అయితే దీనికి కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట. The age of the applicant should be minimum 20 years ఉండాలండి. మినిమం, మ్యాక్సిమం 33 ఇయర్స్ వరకు ఉండాలి. అది కూడా ఎప్పటి వరకు అంటే December 31, 2023 వరకు మీకు 33 ఇయర్స్ మించి ఉండకూడదు అనమాట. బిలో 33 వాళ్ళు అప్లై చేసుకోవాలి. అది మీకు ఇచ్చారు చూడండి. ఎప్పుడు should have born between 1/1/91 to 31/12/2003. So వీళ్ళు మాత్రం ఎలిజిబుల్ అని మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మీకు అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే application fees 1000 rupees including GST. Visakhapatnam Cooperative Bank is present having branches in Andhra Pradesh and Telangana states. So మనకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా మనకి బ్రాంచెస్ ఉన్నాయంట వీళ్ళకి. Hence selected candidates will be posted in these two states. So మనం ఈ పాయింట్ అయితే చూసుకోవాలి. మనకి చాలా అడ్వాంటేజెస్గా ఉంది. ఈ పోస్టులు అయితే మనకి రెండు రాష్ట్రాల్లోనే ఇస్తున్నారు కాబట్టి మనకి ప్రాబ్లం అయితే లేదు. అండ్ మీకు సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే 3 ఫేజెస్ అంట. ఫేజ్ 1 ప్రిలిమినరీ 100 మార్క్స్కి ఉంటుంది. ఫేజ్ 1 ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది 100 మార్క్స్కి. Phase 2 main exam 250 marks and phase 3 వచ్చి ఇంటర్వ్యూ 50 మార్క్స్. మీకు phase 1, phase 2 and phase 3 ఇలా అయితే 3 ఫేజెస్ కండక్ట్ చేస్తారు. నెగిటివ్ మార్కింగ్ ఉంటుందండి రాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్కి. చూద్దాం ఈ డీటెయిల్స్ అన్నీ. ఫేజ్ 1 వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అంటారు దాన్ని. Preliminary exam consisting of objective type 100 మార్క్స్కి క్వశ్చన్ ఉంటుందంట. దీనిలో మళ్ళీ 3 సెక్షన్స్ ఉంటాయి. ఆ 3 ఏంటంటే general English, quantitative aptitude, reasoning ability, computer aptitude and general banking. ఈ ఫస్ట్ సెక్షన్లో 30 మార్క్స్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో 30 మార్క్స్, 35 మార్క్స్కి, రీజనింగ్లో 35 మార్క్స్. ఓవరాల్గా మీకు ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఫేజ్ 1లో 100 మార్క్స్ కండక్ట్ చేస్తారు. మీకు అంతా కూడా ఇంగ్లీష్లోనే టెస్ట్ ఉంటుంది. దీనికి 30 మినిట్స్, 30 మినిట్స్, 30 మినిట్స్, మొత్తం కూడా 90 మినిట్స్ అంటే 1.5 అవర్ ఎగ్జామ్కి ఇచ్చారు 100 మార్క్స్కి. నెక్స్ట్ వచ్చేసి ఫేజ్ 2 మెయిన్ ఎగ్జామినేషన్. ఇది ఎలా ఉంటుందంటే ఆన్లైన్లోనే ఉంటుంది. 200 మార్క్స్ ఉంటాయంట objective type questions. Descriptive test ఏమో 50 మార్క్స్ కండక్ట్ చేస్తారు. సో మొత్తం 200 ప్లస్ 50, 250 మార్క్స్కి ఉంటుందన్నమాట డిస్క్రిప్టివ్. ఇది ఎలా ఉంటుందంటే ఆబ్జెక్టివ్ టైప్లో 3 అవర్స్ ఉంటుందండి. దానిలో 4 సెక్షన్స్ ఉంటాయంట. ఆబ్జెక్టివ్ టైప్ వచ్చి 200 మార్క్స్కి అనుకున్నాం కదా, డిస్క్రిప్టివ్ వచ్చేసి 50 మార్క్స్. ఈ ఆబ్జెక్టివ్లో ఏంటంటే 4 సెక్షన్స్లో general English, data analysis and interpretation, reasoning ability or computer aptitude, general economy or banking or awareness, ఇలా 4 టాపిక్స్ 4 సెక్షన్స్ ఇచ్చారు. జనరల్ ఇంగ్లీష్కి 35 క్వశ్చన్స్ ఉంటాయి, 35 నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్. డేటా అనాలిసిస్కి 30, రీజనింగ్కి 40 and general economy, banking awareness 50 marks. Total వచ్చేసి 155 మార్క్స్కి ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది. దీనిలో కూడా ఇది లాంగ్వేజ్ వచ్చేసి ఇంగ్లీష్లోనే కండక్ట్ చేస్తారండి ఎగ్జాము. దీనికి ఈచ్ టెస్ట్కి ఈ విధంగా అయితే మీకు టైం ఉంది. మొత్తం కలిపి 2.5 అవర్స్కి దీనికి మీకు ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది. అదేవిధంగా డిస్క్రిప్టివ్ పేపర్ 50 మార్క్స్ అనుకున్నాం కదా, దానిలో ఏముంటుంది? English language, letter writing, essay, precis writing అనమాట. సో ఇది మీకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 3 క్వశ్చన్స్ ఉంటే ఈచ్ క్వశ్చన్స్కి వచ్చి 50 మార్క్స్ ఉంటుంది. అది కూడా ఇంగ్లీష్లోనే ఉంటుంది. అది 30 మినిట్స్ ఉంటుంది ఎస్సే రైటింగ్. దీనికి మొత్తం మీకు గ్రాండ్ టోటల్ వచ్చేసి 158 క్వశ్చన్స్ అండి. 250 మార్క్స్, 180 మినిట్స్ అంటే 3 అవర్స్ సెకండ్ ఫేజ్ వచ్చేసి. నెక్స్ట్ మీకు థర్డ్ ఫేజ్ ఏంటంటే పర్సనల్ ఇంటర్వ్యూ 50 మార్క్స్కి. ఈ విధంగా అయితే మీకు సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఇదంతా అయిపోయిన తర్వాత ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. మీకు ఇది ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి. దీనికి వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే www.vcbl.in. ఇప్పుడు మనం వచ్చాం కదా, అదే వెబ్సైట్కి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. టెస్ట్ అయితే మీకు ఫిబ్రవరి మంత్లో ఉంటుంది ఆన్లైన్ టెస్ట్, దాన్ని బట్టి మీరు చూసుకోవాలి. Next tentative centers for both preliminary and main examination centers ఇచ్చారు మనకి. Visakhapatnam, విజయవాడ, హైదరాబాద్, కర్నూలు, కాకినాడ, తిరుపతి. అన్నీ కూడా ఎక్కువ ఆంధ్రాలో ఉన్నాయండి. హైదరాబాద్ మాత్రం ఉంది హైదరాబాద్ వాళ్ళకి. కాబట్టి మనం తెలుగు రాష్ట్రాల వాళ్ళు అప్లై చేసుకునే వీలైతే చక్కగా ఉంది. ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా వీళ్ళు డీటెయిల్గా ఇచ్చారు. Detail guidelines or procedure for application registration, payment of fees, document scan and upload ఎలా అనేది మీరు ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్ క్లియర్గా. ఫస్ట్ మనం వెబ్సైట్ దీనిలోకి వెళ్ళాలి, www.vcbl.in. ఇందులోకి అయితే వెళ్ళి కెరీర్స్ ఆప్షన్లోకి వెళ్తే మనకి అప్లై ఆన్లైన్ అని కనిపిస్తుందండి. దానిలో వెళ్ళగానే మీకు click here for new registration అని వస్తుంది. అంటే అక్కడ మన బేసిక్ డీటెయిల్స్ ఇస్తే రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకి ఏంటంటే ఒక ID, password, registration number and password అయితే వాళ్ళు ఇస్తారు. దాంతో మళ్ళీ మనం లాగిన్ అవ్వాలి. అక్కడ మన డీటెయిల్స్ అన్నీ ఇచ్చి సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. తర్వాత మీకు డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత కంప్లీట్ రిజిస్ట్రేషన్ బటన్ అని వస్తుంది, అది క్లిక్ చేయాలి. దీని తర్వాత ఈ డీటెయిల్స్ అన్నీ ఇస్తాము మనం, పర్సనల్ డీటెయిల్స్ అవన్నీ ఇచ్చిన తర్వాత ఒకసారి validate your details and save button అంటున్నారు. ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ అప్లై చేసుకోండి. And upload photo, signature as per specifications, అంటే స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా మనకి నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశారు. మెజర్మెంట్స్ ఎంత ఉండాలి ఏంటనేది అవన్నీ చూసుకోవాలి. ఈ విధంగా దీంతో పాటు ఇవన్నీ అప్లై చేసుకోవాలండి. ఫోటో, సిగ్నేచర్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది.
కంప్లీట్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఏమొస్తుందంటే పేమెంట్ ఆప్షన్ వస్తుంది. ప్రొసీడ్ టు పేమెంట్ తర్వాత పేమెంట్ అయిపోయిన తర్వాత సబ్మిట్ బటన్ అయితే వస్తుంది. ఈ విధంగా అయితే మనము ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు కాబట్టి ప్రాబ్లం లేదు. ఈ విధంగా అప్లై చేసుకోండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చారు చూసుకోండి ఫ్రెండ్స్. ఫోటో సైజ్ ఎంత ఉండాలి ఏంటి అని అప్లోడ్ చేసేటప్పుడు నేను మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎనీ గ్రాడ్యుయేట్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అది కూడా మీకు మినిమం 60% అయితే ఉండాలండి కంపల్సరీ. వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ప్రొబేషనర్ ఆఫీసర్ పోస్టులు అండి, డెప్యూటీ మేనేజర్ లెవెల్. అండ్ మీకు last date of submission of online application 28th January 2024, అంటే 4 PM వరకు కూడా ఇస్తున్నారు. సో ఈ మీకు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా సరే ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. 28th వరకు లాస్ట్ డేట్ ఉంది. మనం ఇది ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వెబ్సైట్ ఉంది కదా vcbl.in, దానిలోకి వెళ్ళినప్పుడు మనకి ఇక్కడ వస్తుంది కదా ఆన్లైన్ అప్లికేషన్ అని, క్లిక్ here. ఇక్కడ క్లిక్ here అన్నప్పుడు ఇలా ఓపెన్ అవుతుందండి. మీకు ఇక్కడ click here for new registration అనే ఆప్షన్ ఉంది. అది క్లిక్ చేయగానే మీకు ఇలా వస్తుంది. అంటే మీ name, middle name, last name, full details అన్నీ కూడా మీరు ఇవన్నీ కూడా మెన్షన్ చేయాలి. మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇచ్చి ఇక్కడ క్యాప్చా ఒకటి ఇచ్చారు, అది ఎంటర్ చేయండి. సేవ్ అండ్ నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇది క్లిక్ చేసుకుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ మీరు ఇక్కడ ఫోటో సిగ్నేచర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. Next details, preview, uploads, payment, ఇవన్నీ కూడా అన్ని స్టేజెస్, 6 స్టేజెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లియర్గా ఫిల్ చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. అన్నీ కూడా చేసిన తర్వాత లాస్ట్కి మీకు సేవ్ అండ్ సేవ్ అనే ఆప్షన్ వస్తుంది. సేవ్ చేసుకోవాలి. సబ్మిట్ ఒకసారి ప్రివ్యూ అంతా చెక్ చేసుకొని సబ్మిట్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మీరు అప్లై చేయాల్సి ఉంటుంది.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.